హై వ్యూవర్స్, నాకు తెలిసి మన తెలుగు మీడియా మొత్తం మీద ఈ పాయింట్ని అయితే ఎవరు టచ్ చేయాల. ఏంటి ఆ పాయింట్? చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నాడు. సో ఇక మనం ఏదైనా సరే చేసేయచ్చు అన్న వేలో అధికార పార్టీ వాళ్ళు ఉన్నారు. కానీ జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు వాళ్ళకి ఎలా కనిపిస్తున్నాడు? సముద్రం, సముద్రంలో వాళ్ళు ఒక షిప్లో వెళ్తూ ఉన్నారు. ఏ చంద్రబాబుని జైల్లో పెట్టాం, that means చంద్రబాబుని మనం ఈ సముద్రంలో బంధించాం అన్నట్టు ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకి ఎలా కనిపిస్తుంది? సముద్రంలో మధ్య మధ్యలో కొండలు ఉంటాయి, అంటే కొండలు శిఖరాలు లైక్ ఇలా ఉంటాయి మధ్య మధ్యలో. నేను గ్లే ఏమంటారు మంచు కొండల గురించి అవట్లా, డైరెక్ట్ కొండల గురించే మాట్లాడుతున్నాను. ఓకే, ఆ పై కనిపిస్తూ కొంచెం లైక్ లేదన్నప్పుడు ఇంకొంచెం ఉండిద్ది, అంటే కొన్ని మీటర్లా కనిపించింది. అది నడి సముద్రం. నడి సముద్రం అంటే మీకు తెలిసిందే కదా, మ్యారన్ ట్రెంచ్ వచ్చేసి అత్యంత లోతైన ప్రాంతం, పదకొండు కిలోమీటర్ల పైగా ఉండిద్ది అది. సో ఇలా చెప్పుకుంటూ పోయినప్పుడు కింద నుంచి కదా పర్వతం అనేది ఉండేది, సముద్రంలో కింద ఉంటుంది కదా భూభాగం, దాని లోపల కూడా ఉండిద్ది ఈ పర్వతం, ఆ శిఖరం. అక్కడ నుంచి పైకెట్ట తేలి ఉంటుంది. సో లోపల ఉన్నటువంటి ఆ శిఖరం ఏదైతే ఉందో అలాగే ఉంది, పైకి మాత్రం సింపుల్గా కనిపిస్తూ ఉంది. ఆ సింపుల్గా కనిపిస్తున్న దాన్ని మొత్తం నిజం అనుకుని భ్రమంలో బ్రతికేస్తూ ఆపోజిషన్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అంత ఎందుకు చెప్పానన్నా, జైల్లో ఉన్నా సరే దేశ చరిత్రను మలుపు తిప్పబోతూ ఉన్నారు చంద్రబాబు గారు. ఏ రకంగానా, సెవెంటీన్ ఏ చాలామంది ఎక్స్పర్ట్స్, పండితులు, వాళ్ళకింద అసలు లీగల్గా అసలు మొత్తం మాకు తెలిసినట్టుగా ఏ మనుషులు అసలు టీడీపీ వాళ్ళు? ఏ చంద్రబాబు లాయర్ చేతగాని వాళ్ళయా? అరే బెయిల్ పెట్టుకుంటే ఎప్పుడో బయటకు వచ్చేవాడుగా, క్వాష్ క్వాష్ అని చెప్పేసి ఏంది వీళ్ళు? చంద్రబాబు లోపల ఉంచడానికి కాకపోతే డబ్బులు నవ్వటానికి కాకపోతే అని చెప్పేసి ఓ అబ్బా తెగ స్టేట్మెంట్లు ఇస్తున్నారు. బాబు చంద్రబాబు చిన్నపిల్లాడు కాదు. చంద్రబాబు తరఫున వాదిస్తున్న లాయర్లు ఓన్లీ డబ్బు కోసం పనిచేసేవాళ్ళు, డబ్బు వాళ్ళకి కావాలి నో డౌట్, ఓన్లీ డబ్బు కోసం చేసేవాళ్ళు కాదు. హరీష్ సాల్వే అంతర్జాతీయ న్యాయస్థానంలో వాదించి పాకిస్తాన్లో మన భారతీయుడికి ఉరిశిక్ష పడబోతుంటే ఆపాడు. సిద్ధార్థ లూథ్రా ఎన్నో కీలకమైన కేసుల్లో వాదించున్నాడు. అండ్ రీసెంట్గా అభిషేక్ మను సింఘ్వి కాంగ్రెస్ ఎంపీ వచ్చి ఉన్నాడు. అండ్ ఆల్రెడీ ఇంకో అతను సిద్ధార్థ అగర్వాల్, నలుగురు. ఈ ప్యానల్ మొత్తం కూడా సుప్రీంకోర్టులో ఏం వాదించారు నిన్న?
క్వాష్ ఎందుకు చేయాలి, that means quash ఎందుకు అలౌ చేయాలి ఏంటన్నది వాదనలు వినిపించారు. ఈ సిఐడి తరఫున మా ముకుల్ రోహత్గి ఆయన వచ్చేసి చంద్రబాబు అసలు అప్లై కాదు అంటున్నాడు. ఇక్కడే దేశ చరిత్ర మలుపు తెప్పబోతున్న చంద్రబాబు వర్డ్ ఎందుకు యూజ్ చేస్తానంటే రెండున్నాయి ఇక్కడ. సెవెంటీన్ ఏ చంద్రబాబుకి అప్లై అవుతుంది అన్నట్టయితే రానున్న రోజులలో ప్రతిపక్ష నాయకులు ఎవరైనా కావచ్చు కాక, ఇన్ కేస్ రేపటి రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చి జగన్ ప్రతిపక్షంలో ఉంటే ఆయనకు కూడా బోల్డ్ అంత రక్షణ కల్పించినట్టే లెక్క. భారతదేశంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు చంద్రబాబు గారి కేసులో ఈ సెవెంటీన్ ఏ అప్లై అయింది అన్నారు అంటే అందరికీ రక్షణ ఇచ్చినట్టే, రక్షణ కల్పించినట్టే. అది కాంగ్రెస్, బీజేపీ, ఆమ్ ఆద్మీ పార్టీ ఎవరైనా కావచ్చు కాక, ఇంక్లూడ్ ఇక్కడ తెలంగాణలో రేపు బీజేపీయో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ మొత్తం బయట పెడతాం, ఆయన జైల్లో పంపిస్తాం అంటూ ఉన్నారు. ఆశామాషిగా అయ్యేది కాదు ఈ సెవెంటీన్ ఏ అప్లై చేస్తే. ఇన్ కేస్ అప్లై చేయలేదు అనుకుందాం, అలాగనే పక్షంలో ప్రతిపక్షంలో ఎవరున్నా సరే వాళ్ళ మెడ మీద కత్తి పెట్టినట్టే లెక్క. సో అధికారంలో ఉన్నోళ్ళు ఏదో ఒకటి ప్రతిపక్షంలోకి వెళ్ళక తప్పదు. సో అధికారంలో ఉన్నోళ్ళు ప్రాపర్గా పని చేయలేరు అంతే, నో డౌట్. ఇక ఇప్పుడు ఇన్డెప్త్ వేలో వెళ్తున్నా. ఫస్ట్ ఈ సెవెంటీన్ ఏ చంద్రబాబుకి అప్లై చేయాలంటున్నప్పుడు సిఐడి వాళ్ళు చెప్తున్నది ఏంటి, రెండు వేల పద్దెనిమిదిలో ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ తీసుకురావడం జరిగింది, సెవెంటీన్ ఏ. అది రెంది రెండు వేల పద్దెనిమిదికి ముందు కేసు అంటున్నారు. సో ఈయనకి అది అప్లై కాదు అంటారు. అప్పుడు చంద్రబాబు తరఫున లాయర్లు ఏం చెప్పున్నారు, గతంలో ఈడీ కావచ్చు, జిఎస్టీ వాళ్ళు కావచ్చు నోటీసులు పంపింది డిజైన్ టెక్ సబ్సిడీ కంపెనీకి సంబంధించి ఏం ఏమని, ఏపీ గవర్నమెంట్ నుంచి డిజైన్ టెక్ వాళ్ళకి డబ్బులు వచ్చున్నాయి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి సంబంధించేసి ఎక్విప్మెంట్ అవన్నీ ఇచ్చున్నారండి. ఈ డిజైన్ టెక్ వాళ్ళు ఏం చేస్తున్నారు, వారు కొన్ని సబ్సిడీ కంపెనీస్ ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర మెటీరియల్ తీసుకుంటున్న మూమెంట్లో డబ్బులు చెల్లింపులు చేశారు. అవతల వాళ్ళు ఏం చేశారు, A P government design tech amount ఇచ్చింది, డిజైన్ టెక్ వచ్చేసి వాళ్ళ దగ్గర వేరే వాళ్ళు మెటీరియల్ సప్లై చేసి వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్కి చూపించాల్సిన విధంగా జిఎస్టీ రిమైనింగ్ ప్రొపర్లు చూపించాలి, అది ఇష్యూ. ఆ దానికే చంద్రబాబు సంబంధమే లే. ఆ ఇష్యూని పట్టుకొచ్చింది రెండు వేల పద్దెనిమిది లోపు అనుకుందాం. అప్పుడు ఎక్కడ కూడా ఎఫ్ఐఆర్లో కానీ ఆ ఇష్యూలో చంద్రబాబు పేరు లేదే. ఈయన పేరు అసలు ఎప్పుడు వచ్చింది, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిదిన ఎఫ్ఐఆర్లో. అప్పుడు ఈయన పేరు లేదు, బట్ అప్పుడు కేసు ఫైల్ చేశారు. చట్టం వచ్చింది ఎప్పుడు, రెండు వేల పద్దెనిమిదిలో. అంతకుముందు దీని సంబంధం ఉందంటే సంబంధమే లేదు అసలు, వేరే వాళ్ళ సబ్సిడీస్ కంపెనీస్ సంథింగ్.
ఇదే ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక్కడ. ఇష్యూ జరిగింది అంతకుముందు ఆ తర్వాత అన్నది పక్కన పెట్టండి. రెండు వేల ఇరవై ఒకటిలో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, అప్పుడు కూడా ఈ చంద్రబాబు పేరు లేదు. ఒకవేళ ఈ కేసు అదే అనుకుంటే మీరు రెండు వేల ఇరవై డిసెంబర్ తొమ్మిది అనుకుందాం, ఆ కేసు చంద్రబాబు నాయుడికి వర్తించదని మీరు అంటున్నారు కాబట్టి అనుకుందాం. మరి సెవెంటీన్ అప్లై అవ్వాలి కదా. సెవెంటీన్ అంటే ఏంటి? ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద సెవెంటీన్ తీసుకొచ్చి ఏమన్నారు? ఎనీ కేస్, not only ఈ యాంటీ కరప్షన్ రిలేటెడ్, ఐపీసీ కూడా ఇక్కడ వర్తించింది. ఎనీ కేస్ పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి వాళ్ళు తీసుకున్న డెసిషన్లకు సంబంధించి ఏదన్నా తప్పులు జరిగినా పొరపాట్లు జరిగినా వాళ్ళని విచారించాలన్నా అరెస్ట్ చేయాలన్నా as per seventeen A governor గారి పర్మిషన్ తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్నారా? లేదు. సో తీసుకోవాలి కదా అని చెప్పేసి వీళ్ళు వాదించారు. అదేమంటే ఈ ముకుల్ రోహత్గి ఏమంటారు, అది పరిపాలనా పరం కాదు, ఇది స్వార్థపర స్వార్థపూరితంగా వాడుకున్నది కదా, దానికి అసలు అప్లై కాదండి. ఛాన్సేలా, there is no single evidence here. పరిపాలనా పరంగా తీసుకున్న నిర్ణయాలు అవి. ఆయనకి అమౌంట్ వచ్చినట్టు ఫ్రాడ్ పరంగా ఎక్కడ ప్రూఫ్లు ఏమి లేవు. అప్పుడు ఏం చేయాలి? గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, అన్ని చూపించి చేయలా. సో ఆబ్వియస్లీ రేపు సోమవారం రోజు హైకోర్టులో మీరు ఏవైతే సబ్మిట్ చేశారో సిఐడి వాళ్ళు, ఆయన క్వాష్ అలో చేయలేదు కదా, సో అదే ఇక్కడ నన్ను చేయమంటున్నారు కదా, అక్కడ ఎందుకు అలో చేయలేదు మనం డిస్కస్ చేద్దాం. అక్కడ ఏవైతే సబ్మిట్ అవన్నీ మాకు సబ్మిట్ చేయండి అన్నారు. సో ఈ సబ్మిట్ చేసినప్పుడు కూడా ఖచ్చితంగా వీళ్ళు ఆలోచించేది అదే. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో సిద్ధార్థ లూథ్రా వచ్చేసి అసలు ఏపీలో ఉన్నటువంటి గవర్నమెంట్ అసలు ఏం చేస్తుంది, ప్రతిపక్షం ఎలా ఇబ్బంది గురించి అవంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. హరీష్ సాల్వే వచ్చేసి ఈ సెవెంటీన్ ఏ అన్నది వచ్చేసి అసలు ఎప్పుడు తెచ్చున్నారు, అంతకు ముందు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది, అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. సెవెంటీన్ ఏ వల్ల చట్టసభల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు సంబంధించి ఏ రూల్స్ అప్లై అవుతాయి అండ్ రేపటి రోజు అది ఎలా ఉంటుంది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంటే రాజ్యాంగ పరిరక్షణ విషయంలో చంద్రబాబు నాయుడు కేసు అన్నది కీలకం కాబోతూ ఉంది, దేశ చరిత్ర మలుపు తిప్పేది కాబోతా ఉంది. అందుకే నేను అన్నా, సముద్రంలో పైకి కొంచెం కనిపిస్తున్నటువంటి కొండలాగా ఉన్నాడు అతను, బట్ ఇంటర్నల్గా వచ్చే శిఖరంలా ఉన్నాడయ్యా. సో ఓవరాల్గా మొత్తం వ్యవస్థనే ఈరోజు ప్రక్షాళన చేయబోతున్నాడు చంద్రబాబు ఆయన కేసు. అందుకే లోపల ఉన్నాడు. బెయిల్ ఎప్పుడో వచ్చేది, కానీ ముళ్ళ కిరీటం లాంటిది అది, ముళ్ళ కంప లాంటిది అది. ఆ కేసు ఈ కేసు అవన్నీ ఏయో ఒకటి వేస్తూనే ఉంటారు, ఎన్నికల వరకు కూడా సతాయిస్తూనే ఉంటారు. అదే క్వాష్ కనుక ఎలా చేశారనుకోండి, inner ring road, fibre net, రాజధాని భూములు, ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్కామ్ అనేది అన్నవి ఇవేవి నిలబడవు, అన్నీ కూడా పక్కెళ్ళిపోతాయి. ఇప్పుడు మీకు అర్థమైందా? That is Chandrababu. తన కోసం కాదు, వ్యవస్థలో ప్రక్షాళన చేస్తూ రాజ్యాంగ పరిరక్షణకి తన వంతు సహకారం అందిస్తూ మిగతా రాష్ట్రాలలో కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా సరే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు సంబంధించి వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళగానే మరల అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ముందు వెనక ఆలోచించకుండా అరెస్ట్ చేయటాలు, లోపల వేయటాలు ఇవన్నీ చేయకుండా పక్కాగా సమాచారం సేకరించి తప్పు జరిగింది ప్రూఫ్లు చూపెట్టాలి గవర్నర్ దగ్గర, అప్పుడే వీళ్ళని అరెస్ట్ చేయాలి. అప్ టు that ప్రజాస్వామ్యం అనేది బతికే ఉన్నట్టే లెక్క. ఈ సెవెంటీన్ ఏ అప్లై కనుక కాదు చంద్రబాబు కనుక అన్నట్టయితే ఇది కూడా ఒక పెద్ద కేస్ స్టడీ అవుతుంది. అండ్ ఈ దేశ చరిత్రను ఇది కూడా మలుపు తిప్పింది. ప్రజాస్వామ్యంలో ఇదేంటి ఇలాగా అన్నటువంటి అనుమానాలు చాలామందికి వస్తాయి. మన తర్వాత డిస్కస్ చేద్దాం, ఎందుకంటే ఖచ్చితంగా అప్లై అయ్యిద్ది అంతే. సో బెయిలు బెయిల్ అంటున్న వాళ్ళు ఎవరైతే ఇప్పటికైనా తెలుసుకోండి, దేశ యొక్క రాజకీయ ముఖ చిత్రాన్ని మన దేశంలో ఏదైతే మనం అందరూ కూడా మా పవిత్రమైనటువంటి గ్రంథం అని చెప్పి భావిస్తారు రాజ్యాంగం ఉందే, ఆ రాజ్యాంగ పరిరక్షణ కోసమే చట్టాలు ఏవైతే పార్లమెంట్ సక్సెస్ చేశారో వాటి యొక్క గౌరవం కాపాడడం కోసమే చంద్రబాబు గారు అడుగులు వేస్తూ ఉన్నారు. బెయిల్ కాకుండా క్వాష్ క్వాష్ ఖచ్చితంగా రేపు మండే రోజు క్వాష్ ఎలా చేస్తారు. ఒకవేళ డిలే అయితే ఒక వారం ఒక పది రోజులు డిలే అయినా సరే క్వాష్ ఎలా చేస్తారు, ఆయన మీద కేసులు కొట్టేస్తారు.